మొదటి పాసురానికి తెలుగు అర్థం. భగవంతుని పొందుటకు అత్యంత అనుకూలమైనటువంటి మార్గశిర మాసము లభించినది గదా. మరియు చంద్రుడు చల్లనైన కాంతులు వెదజల్లెడి మంచి రోజులు కూడా. కృష్ణుని యొక్క విరహమును తీర్చుకొనుటకు వ్రతమను స్నానము నాడదలిచిన వారు అందరున్నూ తప్పక రండు. సుందరములైన ఆభరణములను ధరించి గోవుల యొక్క గోవిందుని యొక్క గుణముల యొక్క సంపదలును ప్రతిక్షణమునకును పెరుగుతూ ఉండిన గోపబాల గోపకులమునందు ఆ సంపదాది వైభవముల తులతూగడి బాలికామణులారా, ఇటులొనరించబోవు మనలకు పదునైన బల్లెమును ధరించి సుతుని రక్షణమునర్చుటకు హింసలను కూడా చేయుటకై వెనుకంజ వేయని నందగోవుని నమ్రపుత్రుడై సౌందర్యముతో విశాలములై విప్పారినటువంటి నేత్రములతో గాంచడి యశోదమ్మకు సింహకిశోరుమై ఉన్న నీలమేఘఛాయయు ఎర్రని తామరల వంటి నేత్రములు కలిగి ప్రియమైన వారికి శీతలమునర్చు చంద్రుని రీతిగా శత్రు సమూహములకు తీక్షణములైన మార్తాండుని రీతిగా దోచడి దివ్యమైన ముఖమండలము కలిగిన నారా నారాయణుడే అతని తప్ప మరొకనిని వాంఛింపని మనలకే పరై అనడి ఒక నామము గల వాద్యమును అనుగ్రహించును. దీనిని గాంచిన లోకులందరును ముదమునందునట్లుగా ఈ వ్రతమును ఆచరించెదము రండి.